kedareswara nomu వ్రత కథ గురించి తెలుసుకుందాం. కథలో ప్రధానంగా పార్వతీదేవి శివుడి శరీరంలో సగభాగం పొందటానికి చేసిన వ్రతం ఇది. ఈ వ్రతం యొక్క ప్రాముఖ్యతను సూత మహాముని శౌనకాది మహర్షులకు చెప్తారు. ఈ వ్రతం ద్వారా పార్వతీదేవి శివుడి అర్ధ శరీరాన్ని పొందింది. పార్వతీదేవి వ్రతము పరమేశ్వరుడి అర్ధాంగి అయిన పార్వతీదేవి శివుడి శరీరంలో సగభాగం పొందడం కోసం ఈ వ్రతాన్ని ఆచరించిందని పురాణాలు చెబుతున్నాయి. వ్రత విశిష్టత ఏమిటంటే ఈ వ్రతం మనిషికి సర్వ సౌభాగ్యాలను కలుగజేస్తుందని, దీన్ని బ్రాహ్మణ, క్షత్రియ, వైశ్య, శూద్రులు ఎవరైనా ఆచరించవచ్చని సూత మహాముని వివరించారు. కైలాసంలో వ్రతం ఒక కథ ప్రకారం శివుడు పార్వతీ సమేతుడై కైలాసంలో నిండు సభలో కూర్చున్నప్పుడు ఆ వ్రతం గురించి సూత మహాముని శౌనకాది మహామునులకు వివరిస్తాడు. ఉజ్జయిని కథ. ఉజ్జయిని నగరంలో ఒక వైశ్యుడికి పుణ్యవతి, భాగ్యవతి అనే ఇద్దరు కుమార్తెలు ఉండేవారు. వారు తమ తండ్రిని కేదారేశ్వర వ్రతం చేయటానికి అనుమతి కోరారు. ఈ వ్రత ప్రాముఖ్యత ఏంటంటే ఈ వ్రతాన్ని ఇరవై ఒక్కసార్లు ఆచరించిన వారు సకల సంపదలను అనుభవించి చివరికి శివ సాయుధ్యం పొందుతారని, కైలాస ప్రాప్తి పొందుతారని పురాణాల్లో చెప్పబడింది. Puja vidhanam ఎలా చేసుకోవాలంటే ఇంటిలో ఈశాన్యములో స్థలంలో శుద్ధి చేసి అలికి బియ్యం పిండితో కానీ రంగు చూర్ణాలతో కానీ ముగ్గులు వేసి దైవస్థాపన నిమిత్తమై ఒక ఆసనాన్ని ఏర్పాటు చేసి, అంటే పీట పీట మరీ ఎత్తుగా కాకుండా మరీ పల్లంగా కాకుండా వేయాలి. చక్కగా పసుపు రాసి కుంకుమ బొట్లు పెట్టి అక్షతలు కలిపి బియ్యం పిండితో ముగ్గేయాలి. సాధారణంగా అష్టదళ పద్మాన్నే వేస్తారు. పూజ చేసేవారు తూర్పు ముఖంగా కూర్చోవాలి. ఏ దైవాన్ని పూజింపబోతున్నారో ఆ దైవం యొక్క ప్రతిమను, చిత్రపటమును కానీ ఆ పీటపై ఉంచాలి. ముందుగా పసుపుతో గణపతిని తయారు చేసి పసుపు ముద్దను అంగుళం సైజు ఆకృతిలో ముద్దగా చేసి దానికి కుంకుమ బొట్లు పెట్టి పిదప పళ్ళెంలో కానీ కొత్త తుండుగుడ్డ మీద బియ్యం పోసి దానిపై తమలపాకు నుంచి అందులో ఈ పసుపు ముద్దను గణపతిని పెట్టి పూజించి అగరవత్తులు వెలిగించాలి. ఇప్పుడు పూజకు కావాల్సిన వస్తువులన్నీ అమర్చుకోవాలి. దీపారాధన నైరుతి దిశలో చేయవలెను. పూజకు కావాల్సిన వస్తువులు, దీపారాధన విధానం. దీపారాధన చేయుటకు మంచి ఇత్తడిది కానీ వెండిది కానీ లేకపోతే ఏదీ లేకపోతే మట్టి ప్రమిదైనా వాడవచ్చు. కుందులో మూడు అడ్డవత్తులు వేయవలెను. ఒకటి మధ్యలో కుంభవత్తి వేసి నూనెతో తుడవలను. ఇటు ఒక అడ్డవత్తితో నూనెతో తడిపి ఒత్తి వెలిగించవలెను. అగ్గిపుల్లతో వెలిగి వెలిగించిన ఒత్తిని కుందులో వెలిగించవలెను. తర్వాత చేయి కడుక్కుని నూనె కుంది నిండా పోసి పిదప ఆ కుందికి కుంకుమ బొట్లు అలంకారం చేయవలెను. తర్వాత లక్ష్మీ స్వరూపంగా భావించి నమస్కారం చేయవలెను. కుందుల్లో మిగిలినవన్నీ అడ్డవత్తులు. పూజా సమయంలో ధూపం చూయించి తర్వాత దీపం చూయించవలెను. దీపారాధనకు నువ్వుల నూనె కానీ కొబ్బరి నూనె కానీ ఆవు నూనె కానీ వాడవచ్చు. మనం ఆచరణ చేసిన తర్వాత పంచపాత్రలో నీళ్లను పూజకు ఉపయోగ వినియోగించరాదు.
పూజకి ఉద్ధరణి పంచపాత్ర వేరుగా ఉండవలెను. ఇలా బియ్యం పోసి కలశ స్థాపన చేసుకుని ఆ కలశంలో శుద్ధ జలమును పోసుకుని ఆ చెంబులో పసుపు కుంకుమ వేసి కలశాన్ని పెట్టుకుని ఈ కేదారేశ్వర నోము వ్రత కథ చదువుకుని ఉద్దాపన చెప్పుకోవలెను.